అఖిల్ అక్కినేని జైనబ్ మ్యారేజ్ని చాలా సింపుల్గా జరిపించారు అక్కినేని ఫ్యామిలీ. అయితే ఈ మ్యారేజ్ అఖిల్ అండ్ జైనబ్ కోరిక మేరకు చాలా సింపుల్గా జరిపించడం జరిగింది. అయితే రిసెప్షన్ మాత్రం అన్నపూర్ణ స్టూడియోలో ఆదివారం రోజున చాలా గ్రాండ్గా జరిపించబోతున్నారు. అయితే ఈ రిసెప్షన్కి సినీ సెలబ్రిటీలు అందరూ ప్రతి ఒక్కరూ హాజరవ్వబోతున్నారు. ఇక అక్కినేని అఖిల్ మ్యారేజ్ చాలా సింపుల్గా జరిపించినప్పటికీ వీరి రిసెప్షన్ మాత్రం అందరికీ తెలిసే విధంగా ప్రతి ఒక్కరిని, సినీ సెలబ్రిటీలు ప్రతి ఒక్కరిని పిలిచి చాలా అంగరంగ వైభవంగా జరిపించబోతున్నారట వీరి రిసెప్షన్ని. అయితే చేయి సమంత అలాగే చేయి శోభిత వివాహం ఎంగేజ్మెంట్ ఎలా గ్రాండ్గా అయితే జరిపించారో, గ్రాండ్గా జరిపించినప్పటికీ అఖిల్ అక్కినేని మ్యారేజ్ మాత్రం చాలా సింపుల్గా కానిచ్చారు. అక్కినేని ఫస్ట్ ఎంగేజ్మెంట్ చాలా గ్రాండ్గా జరిపించినప్పటికీ అది క్యాన్సిల్ అయినాక జైనబ్తో చాలా సింపుల్గా "we are engaged" అని చాలా సింపుల్గా ఫొటోస్ని షేర్ చేస్తూ వచ్చారు, ఎటువంటి హంగు ఆర్భటాలు లేకుండా అఖిల్. అయితే వీరి ఎంగేజ్మెంట్ని కూడా వీరు గ్రాండ్గా జరిపించలేరు. అలాగే మ్యారేజ్ కూడా అంతే, చాలా సింపుల్గా జరిగిపోయింది. ఎటువంటి ఎంగేజ్మెంట్ కూడా లేకుండా సడన్గా సింపుల్గా మ్యారేజ్ చేసుకొని అందరికీ సర్ప్రైజ్ ఇస్తూ వస్తున్నారు అఖిల్ జైనబ్. అయితే వీరి రిసెప్షన్కి అఖిల్ వచ్చేసి సమంతని పిలువబోతున్నారట. నాగచైతన్య సమంత మ్యారేజ్ కాకముందే అఖిల్ సమంత మంచి ఫ్రెండ్స్ అట. వీరిద్దరి మధ్యలో బాండింగ్ ఇప్పటికీ అలాగే నడుస్తూ ఉందట. చై శామ్కి విడాకులైనా సరే వీరిద్దరు మాత్రం అప్పుడప్పుడు కలుస్తూ కాంటాక్ట్లో ఉంటూ ఉంటారట. అంతేకాకుండా ఇప్పుడు అఖిల్ అక్కినేని మ్యారేజ్కి సమంతను పిలిచారట అఖిల్. ఈ రిసెప్షన్కి శామ్ మరి వస్తారా లేదా అని వేచి చూడాల్సి ఉంది. అఖిల్ పిలిచినందుకు ఇంట్లో వారు కూడా ఎవరు ఏం అబ్జెక్షన్ చెప్పలేరట. అఖిల్కి సమంత మంచి ఫ్రెండ్ కాబట్టి ఇంట్లో వాళ్ళు వద్దు అని ఎవరు ఏమీ అనలేదట చైతన్యతో పాటు.